కౌంటింగ్ ట్రెండ్స్ చూస్తుంటే మొదటి నుంచి మీరు చెప్తూనే ఉన్నారు కూటమి వైపుగానే ఖచ్చితంగా ప్రజా తీర్పు ఉంటుంది అని చెప్పి. కౌంటింగ్ ట్రెండ్స్ అలాగే ఉన్నాయి. ఈ ట్రెండ్స్ చూస్తుంటే, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ఓటును చూస్తుంటే ఏ విధంగా అనిపిస్తుంది ప్రకాష్ రావు గారు మీకు?
నేను అనుకుంటున్నా ఈవీఎం కూడా షార్ట్ అయి థర్డ్ రౌండ్ అయిపోయింది అంటుంటే.
ఎగ్జాక్ట్లీ సార్, అవును సార్,
థర్డ్ రౌండ్ అయిపోయింది. లే ఖచ్చితంగా ఇప్పుడు నేను దాదాపు ఫోర్టీన్ మంత్స్ బ్యాక్ చెప్పాను, వెస్ట్ గోదావరి వట్టి వసంత్ గారి చనిపోయిన ట్వెల్త్ డే పోయాను, మళ్ళీ మొన్న వన్ ఇయర్ కూడా ఫోర్టీన్ మంత్స్ బ్యాకే అప్పుడే చెప్పాను, టీడీపీ, బీజేపీ, శివసేన, మీ ఈ సోషల్ మీడియా మీ దాంట్లో కూడా చెప్పాను. టూ ఇయర్స్ బ్యాక్ నాకు మొన్న ఎవరో పంపారు, సుమంది ఎవరో మిత్రులు పంపారు, చాలా ఏడెనిమిది లక్షలు పోయిందని ఒక ఐదారు పంపారు.
జనసేన
టూ ఇయర్స్ బ్యాక్ చెప్పాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా, అతనికి వ్యతిరేకంగా గాలి ఉంటుంది, బీజేపీ అనేది టీడీపీతో కలుస్తుంది, పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో ఫెయిల్ అయింది కనుక ఖచ్చితంగా ఏదైతుందో ఈ ముగ్గురు కలుస్తారనేది టూ ఇయర్స్ కింద ప్రిడిక్షన్ ఏదైతుందో మీకు కావాలంటే సీడీ పంపిస్తాను.
సార్.
అంటే నాకు ఏమి రాజకీయాలు ఏదైతుందో మా తండ్రి తల్లి తండ్రి కానీ మా ఫ్యామిలీలో ఎవరు రాలా, కానీ నాకేంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అదే ఆలోచన కనుక జనరల్గా ఏదైతుందో పలు ప్రాంతాల్లో జర్నలిస్టులు కానీ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీ కానీ ఏ ఫంక్షన్స్ పోని, ఎక్కడ పోని, తిరుపతి పోని, పొలిటికల్ గురించే నేను వాకప్ చేయడం అనేది నాకు age of twenty eight years నుంచి అలవాటైంది, నైన్టీన్ సెవెంటీ ఎయిట్. సో ఇప్పుడు సర్వేలు ఇప్పుడు వచ్చాయి. డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలో ఈ రోజు నాతో సమకాలీకులు కొందరు పోలీస్ అధికారులు ఉన్నారు, ఎనభై తొమ్మిది కానీ ఎనభై మూడు కానీ తర్వాత తొంభై నాలుగు కానీ, వీటిలో ఏదైతుందో అప్పుడు ఇంటెలిజెన్స్ ఈ సర్వే లేవు. ఇంటెలిజెన్స్ వాళ్ళతో ఏదైతుందో ఈ రోజు దినేష్ రెడ్డి గారి బావగారు central intelligence D I G chief of మన ఆంధ్రప్రదేశ్, ప్రధానమంత్రి గారు వచ్చినా హోమ్ మినిస్టర్ వచ్చినా వారే ఫస్ట్ రన్వే మీద కలుస్తారు. ఎమ్మెల్యే రెడ్డి గారు అని ఉండే చాలా చాలా కాలం ఉంటుంది, దాదాపు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు. తర్వాత పబ్లిక్ సర్వీస్ చైర్మన్ అయ్యారు. సో వాళ్ళతో కూడా నేను ఏదైతుందో కూర్చుంటా అంటే మూడు గంటలు నాలుగు గంటలు డిస్కస్ చేశాను రాజకీయాలు రాజకీయాల గురించి. సో ఇవన్నీ మేము ప్రిడిక్ట్ చేసాం. నైన్టీ ఫైవ్లో ఒకటి మీకు ఎగ్జిట్ పోల్ అనేది అని చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్జిట్ పోల్ కొన్ని వ్యతిరేకం, మొన్న మధ్యప్రదేశ్ ఉంది, ఉల్టా అయిపోయింది. కాంగ్రెస్ వస్తుందని ఆల్మోస్ట్ ఆల్ నేషనల్ అన్ని ఇచ్చాయి, రాలా. అట్లే రిపీట్ అవుతుంది ఛత్తీస్గఢ్, రాలా. అలాగే నైన్టీ ఫైవ్లో నైన్టీ ఫైవ్లో Pranab Roy is top, N D T V ఏదైతుందో శరద్ పవార్ మళ్ళీ అగైన్ గెయిన్ చేస్తాడని వచ్చారు మహారాష్ట్ర. మన దగ్గర నైన్టీ ఫోర్ డిసెంబర్ అయితే అక్కడ ninety five March. One and half lakh rupee bet కట్టాను నేను ఎన్డీ ఎగ్జిట్ పోల్ అంటే పోలింగ్ అయిన తర్వాత ఎగ్జిట్ పోల్, ఆఫ్టర్ పోలింగ్ అయిన తర్వాత ఐదు గంటలకు ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది.
పోలింగ్ అయితే. ఇప్పుడేమో గ్యాప్ వచ్చింది ఏడు విడతలు కనుక, అప్పుడు ఒక ఓన్లీ అసెంబ్లీ ఉండే నైంటీ ఫైవ్ మార్చ్, దానికి అగెనిస్ట్గా వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి కట్టారు. ఈ రోజు రామ్మోహన్ రావు గారని టీఆర్ఎస్ దాంట్లో ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఉండే. మొన్న కోరుట్ల నుంచి రత్నాకర్ రావు గారి మాజీ మంత్రి కొడుకు మూడోసారి ఓడిపోయాడు, ఒకసారి ఇండిపెండెంట్, రెండు సార్లు కాంగ్రెస్ వరుసగా. ఆయన ఫిజికల్గా అక్కడ ఉండే one and half lakh against of Pranab Roy. అంటే మాకేదైతుందో మీ సోషల్ మీడియా అని కాదు, మెయిన్ మీడియాలో కూడా మేము మాట్లాడాము, మేము పెద్ద మనుషులం కాదు, ఆరు నెలలు ఎమ్మెల్యే. కానీ ఏంటంటే రాజకీయంగా ఇప్పుడు ఏదైతే సర్వే పద్ధతులు చేస్తామో అలాగే నేను సెవెంటీ ఎయిట్లో కానీ పీపుల్లో ఒపీనియన్ తీసుకునడము ఇటువంటిది అలవాటు ఉండే. అదే దాని ఉద్దేశంతో మీకు సోషల్ మీడియా కానీ మెయిన్ మీడియా కూడా నేను విజయవాడలో కానీ తిరుపతిలో చెప్పడం జరిగింది. అంతే తప్పితే గొప్పవాని కాదు. ట్రెండ్ కేసు మన జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ నవరత్నాలే ఇంప్లిమెంట్ చేసిండు, బట్ పరిశ్రమలు రాలే, రాజధాని డిసైడ్ కాలే, ఏ ఒక్క రోడ్డు కనెక్టివిటీ రాలేదు, టోటల్ ఇసుక మట్టి తర్వాత ఏదైతుందో లిక్కర్ మీద టోటల్ లూట్ మార్చ్ చేసిండు. ఇది కండ్ల గట్ల కండ్లకు కనబడ్డ కనబడ్డట్టు కనిపించింది. ఏ రోడ్డు ఒక గుంట పూడ్చే పరిస్థితి లేదు. రెండు లక్షల అరవై ఐదు వేల రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ నవరత్నాల కోసం పోయినాయి. పదమూడు లక్షలు అప్పు చేసిండు. ఈ కాంట్ రన్ the government, జీతాలు ఇచ్చే పరిస్థితి ఉండదు, అప్పులు దేవాలా, ఇది దివాలా తీస్తుంది ఈ రాష్ట్రం అని చెప్పారు. ఈరోజు కూడా నేను క్రిటిక్ అని కాదు, బట్ ఇప్పుడు ఇచ్చిన కూటమి హామీలు కానీ, చంద్రబాబు గారు పవన్ గారు ఇచ్చిన హామీలు కానీ can't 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 can't. ఇరవై లక్షల జాబ్స్ అంటున్నాను. ఒక సంవత్సరానికి నాలుగు లక్షల జాబ్స్ ఎక్కడి నుంచి తెస్తారు సార్? నాలుగు లక్షల జాబ్ పదివేలు వాలంటీర్స్ ఎక్కడ ఇస్తారు సార్? పెన్షన్స్ కానీ, నిరుద్యోగ భృతి, ఇది డెబ్బై ఎనిమిది చెన్నారెడ్డి గారు చెన్నారెడ్డి గారు అనౌన్స్ చేసిన నిరుద్యోగ భృతి ఎవరి వల్ల ఇంతవరకు నిరుద్యోగ భృతి అనేది ఇంపాసిబుల్. అయితే ఉద్యోగాలు ఉద్యోగాలు రాకపోతే నిరుద్యోగ భృతి అంటున్నారు సార్. అప్పులు కట్టడానికే ఎత్తుకోవాల్సిన పరిస్థితి సార్. ఒరిజినల్ వడ్డీలే కట్టాలి. దాదాపు నేను అనుకుంటున్నా దాదాపు నలభై వేల నలభై వేల కోట్ల నలభై వేల నలభై వేల నలభై వేల కోట్ల రూపాయలు ఏదైతుందో ప్రతి సంవత్సరం వడ్డీ అసలు కట్టాలి సార్. అక్కడ మన దగ్గర దాదాపు ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్లు సార్ తెలంగాణలో. సో ఎక్కడి నుంచి సార్, ఎక్కడి నుంచి స్కీమ్స్, రెవెన్యూ ఎక్కడి నుంచి రావాలి? చాలా కష్టం. సో ఏది ఏమైనా ఎన్నికల కోసం హామీ ఇచ్చారు, రేపు ఇబ్బందే. గతంలో చంద్రబాబు గారు మీకు తెలుసు కదా, రైతు రుణమాఫీ చేయలే, ఒక సిక్స్టీ పర్సెంట్ చేసి ఫార్టీ పర్సెంట్ చేయలే ఐదేళ్ళ అధికారంలో ఉన్నా కూడా ఏదైతే ప్రామిస్ చేశారు. Very difficult. Anyway Jagan చేసుకున్నది శిశుపాల వధ అంటారు కదా, వంద తప్పులైన తర్వాత శిరచ్ఛేదం అవుతుంది కదా. ఆయన చేసిన తప్పులు మనం చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోదు.